జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శ్రీరామ మందిరం మొదటి వార్షికోత్సవం అయోధ్య నిర్మాణం, అయోధ్యలో నిర్మించినటువంటి శ్రీరామ మందిరం వార్షికోత్సవం మొదటి వార్షికోత్సవం సందర్భంగా శ్రీరామ భక్త బృందం మరియు గో సంరక్షణ సమితి మరియు దశమందం బ్రదర్స్ ఆధ్వర్యంలో ఈ రోజున ప్రొద్దుటూరులోని శివాలయం సర్కిల్ నందు భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని, ఆయన దీవెనలు అందరికీ కలగాలని చెప్పి కోరుకుంటూ దీపాలు వెలిగించమని మన గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారి ఆదేశానుసారం ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి భక్తాదులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలకు మేమంటూ ఉన్నామంటూ ఎల్లవెల్లలా మాకు సహకరిస్తున్నటువంటి శ్రీ శివనాగిరెడ్డి గారు, గో సంరక్షణ కమిటీ, నా తమ్ముడైనటువంటి దశమందం విద్యా సేవా సదన్ డైరెక్టర్ మరియు నా మా శ్రీరామ భక్త బృందం సభ్యులు మరియు బీజేపీ నాయకుడైనటువంటి వంగదార నరేంద్రరావు, వీళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ దీపాలు వెలిగి దీపాలను వెలిగించి అందరము ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఈ రోజున లయన్స్ క్లబ్ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ రోజున నువ్వు చెప్పేసే పొల్యూషన్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామత తుల్యం రామనామం వరానమే. ఈరోజు అయోధ్య రామ మందిర నిర్మాణం జరిగి మొదటి వార్షికోత్సవం పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ప్రొద్దుటూరు పట్టణంలోని జై శ్రీరామ భక్త బృందం, దశమందం బ్రదర్స్ గో సంరక్షణ సమితి వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి దీపోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రామభక్తులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. భారతదేశ ముద్దుబిడ్డ నరేంద్ర మోదీ ప్రధానమంత్రి వర్యులు వారి యొక్క పిలుపును మేము మనస్ఫూర్తిగా స్వీకరించి ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని నలుదిక్కులా వ్యాపింపజేసేటువంటి శివాలయం సెంటర్ నందు ఈ యొక్క దీపోత్సవ కార్యక్రమాన్ని మేము ఘనంగా నిర్వహించాము. ఇందులో వందలాదిగా భక్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారులకు, పోలీస్ శాఖ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అలాగే ప్రతి విషయాన్ని ప్రజల చెంతకు అనుక్షణం తీసుకెళ్లేటువంటి AKTV NEWS వారికి, ఉదయగిరి శివరాం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ వారికి కూడా వార్షిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అయిపోయింది గొంతు పని.
కానీ కానీ
ప్రొద్దుటూరు గో సంరక్షణ అధ్యక్షుడు శివనాగిరెడ్డిని మాట్లాడుతున్నా. ఈరోజు మొ- మొదటి మన అయోధ్య రామ మందిరం బాలరాముని ప్రతిష్ట మొదటి వార్షికోత్సవం
శుభాకాంక్షలు
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, భారత్ మాతా కి.
జై శ్రీరామ్, జై.
ఈరోజు అయోధ్యలో
అయోధ్య రామ మందిరం
రామ మందిరం నిర్మించి ఒక సంవత్సర కాలం పూర్తయినందున మొదటి వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరులో మేము ఇక్కడ దీపాలు వెలిగించి ఆయన నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు చెప్పిన విధంగా ఇక్కడ భారత్ మాతా కి, భారత్ మాతా కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయోధ్యలో రామ మందిరం నిర్మించి నేటికి సంవత్సర కాలం పూర్తయింది. ఆ సందర్భంగా మొదటి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం అయోధ్య రామ మందిరానికి మరియు దేశ ప్రజలకు. ఇంతటి ఘన విజయ ఘన విజయాన్ని సాధించిన మన నరేంద్ర మోడీ గారికి కూడా శుభాకాంక్షలు తెలుపు.
చెప్పండి జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై
జై శ్రీరామ్. అందరూ చెప్పండి జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బా వచ్చి అరిగిపోతే నూనె పోయి స్వామి దాంతో.
జై శ్రీరామ్. అందరూ చెప్పండి జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు భారతదేశంలో మన భారత పౌరుడిగా పుట్టినందుకు ప్రతి ఒక్కరూ గర్వించదక్క విషయం ఏంటంటే, మన యొక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనము అయోధ్యను నిర్మించుకున్నాము. కరెక్ట్గా నేటికి ఒక సంవత్సరం దిగ్విజయంగా పూర్తయింది. ఆ బాలరాముని ఆశీస్సులు దేశ ప్రజలందరికీ, మన శ్రీరామ భక్త బృందానికి, గో సంరక్షణ సమితికి, అలాగే ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు భారతదేశంలో మన భారత పౌరుడిగా పుట్టినందుకు ప్రతి ఒక్కరూ గర్వించదక్క విషయం ఏంటంటే మన యొక్క నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనము అయోధ్యను నిర్మించుకున్నాము. కరెక్ట్గా నేటికి ఒక సంవత్సరం దిగ్విజయంగా పూర్తయింది. ఆ బాలరాముని ఆశీస్సులు దేశ ప్రజలందరికీ, మన శ్రీరామ భక్త బృందానికి, గో సంరక్షణ సమితికి, అలాగే ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ చెప్పండి జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
స్వామి నువ్వు
జై శ్రీరామ్.
అయ్యా శివ, అయ్యా శివ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
లాగొద్దు,
జై శ్రీరామ్,
నువ్వా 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 వచ్చి
అయ్యా శివ, జై శ్రీరామ్. అందరూ చెప్పండి జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మొదటి సంవత్సర వార్షికోత్సవ సంబరాలు శివాలయం సర్కిల్లో.
అయ్యా శివ, జై శ్రీరామ్. అందరూ.